ఈ యవన ప్రాయం అనేది చాలా విలువైంది, అంతే ప్రమాదకరమైనది కూడా.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున అందరికీ వందనాలండి. నా పేరు మనోజ్ కుమార్, మాది నడిగూడెం గ్రామం, సూర్యాపేట జిల్లా. నేను రెండు వేల పదిహేడు కంటే ముందు దేవుడు ఎవరో తెలియదు అనమాట నాకు.
ఓకే.
నేను దేవుణ్ణి ఎలా తెలుసుకున్నాను అంటే ఒక డిప్రెషన్ గుండా వెళ్ళిపోయాను నేను. మా అమ్మ పేరు వచ్చేసి జానమ్మ, నాన్నగారి పేరు వెంకన్న, ఆయన లేరు. నా బాల్యదినాల్లోనే నిద్రించారు, చనిపోయారు.
చనిపోయారు.
రెండు వేల పదిహేడులో పదిహేడులో నాది ఇంటర్మీడియట్ అయిపోయింది. రెండు వేల పదహారు పదిహేడు మధ్య సంవత్సరాలలో ఏం జరిగిందని అంటే, నా తోటి సహోదరులు, నాకంటే వయసులో పెద్దగా ఉన్న వాళ్ళందరూ యూత్కు సంబంధించిన వాళ్ళు మరణిస్తూ ఉండేవాళ్ళు. వాళ్ళు మరణిస్తున్నప్పుడు వీళ్ళు ఎందుకు ఇట్లా మరణిస్తున్నారు, ఎంజాయ్ చేస్తూ మరణిస్తున్నారా, లేకపోతే వీళ్ళందరినీ రక్షించాలి అనేటువంటి కోణంలో నేను ఆలోచనలో పడిపోయా.
అంటే వాళ్ళు ఎందుకు చనిపోతారు?
ఎందుకు చనిపోతారు అనే ఆలోచన నా మదిలో పడింది. ఆ ఆలోచనే అతిగా ఆలోచించటం వల్ల డిప్రెషన్లోకి వెళ్ళిపోయా. డిప్రెషన్లోకి వెళ్ళిపోయి అది ఏ స్టేజ్కి వెళ్ళిందని అంటే, నేను చనిపోవాలి అనే ఆలోచనలు వచ్చాయి కొన్ని కొన్ని సందర్భాల్లో. నాకేదన్నా కత్తి కనిపించినా, గొడ్డలి కనిపించినా దాన్ని తీసుకొని నరక నరుక్కోవాలి నాకు నేను కానీ అన్నంత ఇదిలోకి వెళ్ళిపోయాను అనమాట. అంత డిప్రెషన్లో
కత్తి తీసుకొని పొడుచుకోవాలి.
అనే ఆలోచనలోకి వెళ్ళిపోయా. నాకు తెలిసిన డాక్టర్లను కూడా కలిసాను నేను, అంటే సైకాలజీ డాక్టర్లని. నాకు ఇట్లా అనిపిస్తుందండి, డిప్రెషన్గా ఉంది, నైట్ పూట నిద్ర రాకుండా ఉండేది. అది కూడా డాక్టర్కి చెప్తే ఆయన ఏం చేశారంటే నిద్ర టాబ్లెట్లు ఇచ్చిండు నాకు నిద్రపోవటానికి. నిద్ర లేకనే ఇతనికి ఇట్లా ఆలోచనలు వస్తున్నాయని చెప్పి మైండ్ కంట్రోల్లో ఉండటానికి ప్లస్ నిద్ర పట్టడానికి ట్యాబ్లెట్లు ఇచ్చాడు. కానీ అవి వేసుకుంటే నాకు నిద్ర వస్తుందిలే కానీ డిప్రెషన్లో నుంచి బయటికి రాలేకపోతున్నా. ఆ సందర్భంలో నాకు ఇది కరెక్ట్ వే కాదట్టుంది, నేను ఈ డిప్రెషన్లో నుంచి బయటికి రావాలని చెప్పి నేను భావించా. అదే రీతిగా ఇంకొకటి ఏంటంటే, నా తోటి సహోదరులను నేను రక్షించుకోవాలి. ఎట్లా రక్షించాలి? అది వరకు నాకు దేవుడు అనేవాడు తెలియదు. ఎట్లా రక్షించాలి అని అంటే సైకాలజీ అనే ఒక కోర్సు చేయాలి. కోర్సు చేస్తే నేను ఒక పెద్ద స్థాయిలో ఉంటే అందరూ నా మాట వింటారు, సైకాలజీ ద్వారా మోటివేట్ చేయొచ్చు నా యూత్ ప్రజలకి అని చెప్పి నేను అనుకునేవాడిని. అట్లా నేను నేను సైకాలజీ చేయాలంటే ఫస్ట్ నాలో ఉన్న చెడుతనాన్ని తొలగించుకోవాలి. నేను ఎదుటివారికి ఎవరైనా మంచి మార్గాన్ని చెప్పాలి అని అంటే నేను మంచిగా బ్రతకాలి.
అవును.
కాబట్టి నేను మంచిగా బ్రతకాలని అనుకున్న నేను నేను మంచిగా లేనని నాకు అర్థమవుతుంది.
అవును.
నేను కరెక్ట్గా లేను అని ఎదుటివాడిని ఎట్లా కరెక్ట్గా చేస్తా అని దేవుని నమ్మకముందే నాకు ఆలోచన వచ్చింది. దేవుని నమ్మకముందు ఆలోచన వచ్చినప్పుడు నేను ఈ నా నా స్వతహాగా నాలో జరుగుతున్న తప్పుల్లో నుంచి నేను బయటికి రావాలని తాపత్రయపడేవాడిని. దాంట్లోనే ఇంకొక ప్రశ్న నాలో బయటకు వచ్చిందనమాట. ఏమన్నానంటే, ఏ దేవుణ్ణి నమ్మితే నేను ఈ చెడు వ్యసనాల్లో నుంచి బయటపడగలుగుతా, ఈ డిప్రెషన్లో నుంచి బయటపడగలుగుతా అనే థాట్ నాకు వచ్చినప్పుడు నేను ఖురాన్ని చదువుదామా లేకపోతే భగవద్గీతను చదువుదామా బైబిల్ని చదువుదామా అని చెప్పి ప్రయత్నం చేశా. భగవద్గీతని చదువుదాం అనుకున్నా దాన్ని కూడా చూసేలా కానీ నాకు అది అర్థం కాక పక్కకు పెట్టేశా. ఖురాన్ని నాకు ఎక్కడ దొరకదు, దీన్ని దాన్ని ప్రయత్నం చేయటం మానేశా. మా అమ్మ అప్పుడప్పుడు చర్చికి వెళ్ళేదనమాట. చర్చికి వెళ్తే చిన్న బైబిల్ ఉండేది ఇంట్లో. ఆ బైబిల్ని చదువుతునేవాడిని చదువుదామని నేను ప్రయత్నం చేసిన. అది చదువుతుంటే నాకున్న తలకాయ నొప్పి ఎక్కువైంది కానీ తక్కువ కావట్లేదు.
బైబిల్ చదువుతుంటే.
బైబిల్ చదువుతున్నప్పుడు, బైబిల్ చదివినప్పుడు కూడా నాకు అంత రిలీఫ్ అనిపించలేదు.
ఓకే. ఉమ్.
ఎందుకు నాకు నాకు ఈ బైబిల్ కూడా రిలీఫ్ ఇయ్యదేమో లేనని చెప్పి కొన్ని రోజులు ఆ బైబిల్ని పక్కకు పెట్టేసిన. పెట్టిన తర్వాత దాని తర్వాత కొన్ని ఒక నెల రెండు నెలల తర్వాత నాకు నా మధ్యలో నాకు అనిపించింది అనమాట, యేసుప్రభువుని నమ్మితే నేను ఈ డిప్రెషన్లో నుంచి బయటికి బయటపడతానేమో అని, ఈ డిప్రెషన్లో నుంచి బయటకు వస్తానని చెప్పి నాకు అనిపించింది. అలా అనిపించినప్పుడు నేను ఒక మందిరానికి వెళ్దామని చెప్పి నేను అనుకున్నా. నా పక్కన ఒక సహోదరుడు ఉండేవాడు, ఒక బ్రదరు.
ఉమ్.
ఆ బ్రదర్ ఏం చేశాడంటే, నేను ఇట్లా చర్చికి వెళ్దాం అనుకుంటున్నా, నాకు ఈ డిప్రెషన్ నుంచి బయటికి యేసుప్రభు తీసుకొస్తాడేమో ఒకసారి ప్రయత్నం చేస్తానని చెప్పి నేను అనుకున్నాను. అదే విషయం నా ఫ్రెండ్ తోటి చెప్పినప్పుడు తను అన్నాడు, ఇట్లా కల్వరి టెంపుల్ సతీష్ అయ్య గారి మందిరం ఉంటుంది, అక్కడికి వెళ్దామని చెప్పి అన్నాడు. సరే పద ఒకసారి ప్రయత్నం చేసి చూస్తా, నా మానసిక ప్రశాంతత అక్కడేం దొరికిద్దేమని చెప్పి నేను నిర్ణయం తీసుకున్నప్పుడు సరేలే వెళ్దాం పదా అని చెప్పి ఒక ఆదివారం నాడు మందిరానికి వెళ్ళాం. మధ్యాహ్నం పూట అక్కడ ఆరాధన జరుగుతుంది. ఆరాధన జరుగుతున్నప్పుడు అక్కడ సతీష్ అయ్య గారు వాక్యం చెప్తున్నాడులే కానీ చెప్పే వాక్యం నాకు అర్థం కావట్లేదు. నాకు అర్థం కాకపోవట్లే నాకు అర్థం కావట్లేదు. అయితే నా పక్కన వచ్చిన ఫ్రెండ్ని అడిగిన, నాకేం అర్థం కావట్లేదు, ఆయన మాటలు వింటుంటే నాకు ఇంకా తలకాయ నొప్పి ఎక్కువైతుంది. సాధారణంగా సతీష్ అయ్య గారి వాక్యం కానీ ఏ వాక్యం కానీ వింటే మానసిక ప్రశాంతత దొరికిద్ది అని అంటారు. నేను వింటున్న కొద్దీ నాకు ఆ మానసిక ప్రశాంతత అనేది దొరకట్లు దొరకకపోగా ఉన్న తలకాయ నొప్పి ఎక్కువైతుంది.
ఉమ్.
నేను మధ్యలోనే లేచిపోయి వెళ్ళిపోతానని చెప్పి మా ఫ్రెండ్ తోటి చెప్పిన అనమాట. వెళ్ళిపోతా అన్నప్పుడు ఎట్లాగో వచ్చినావు కదా ఆఖరి దాకా ఉండిపోవు, ప్రేయర్ చేస్తాడు లాస్ట్కి సతీష్ అయ్య గారు అని చెప్పానంటే నా సో నా ఫ్రెండ్ చెప్పినప్పుడు నేను ఉన్నా ఇక ఆఖరి వరకు ఉందాంలే ప్రయత్నం చేసి చూద్దాం, ఎట్లాగో వచ్చినావు వచ్చిన వల్ల మళ్ళీ భూమిగా ఇక సరే చెప్తుంది కదా అని చెప్పి ఉన్నా. ఆ ఉన్న సందర్భంలో వాక్యం అంతా చెప్పటం అయిపోయింది. ఆయన వేరే దగ్గర ఎక్కడో ఉండి ప్రార్థన చేస్తున్నాడు. నేను కూడా అందరూ మోకరించండి ప్రార్థన చేస్తాం మీ కొరకు అని చెప్పి అన్నప్పుడు నేను కూడా మోకరించిన. ప్రార్థన చేయటం తెలియదు, అదే ఫస్ట్ టైం నేను ప్రార్థన చేయటం. ప్రార్థన చేస్తుంటే నేను కూడా ప్రార్థన చేస్తున్నా, మోకరించిన. నాకు తెలియకుండానే నేను పశ్చాత్తాపడుతున్నా.
హ్మ్.
నేను చేసిన తప్పులు, నేను చేసిన పాపాలు, అపరాధాలను నాకు గుర్తొచ్చి ఏడుస్తున్నా.
హ్మ్.
ఎందుకు ఏడుస్తున్నానో నాకు తెలియదు, కానీ ఇప్పుడు అర్థమవుతుంది అది ఎందుకు అంటే దేవుడు నన్ను దర్శించాడనే విషయం జ్ఞాపకం వస్తుంది.
హ్మ్.
అట్లా దేవుడు ఆ దినాన నన్ను దర్శించాడు. నేను చనిపోదాం అనుకున్న దుర్వ్యసనాలకి బానిసనైపోయి ఎక్కడ ఆనందం ఎక్కడ సంతోషం దొరక్క, ఏ దేవుణ్ణి నమ్మితే నాకు ప్రశాంతత దొరికిద్ది అని అనుకునే సందర్భంలో నాకు యేసుక్రీస్తు నిజదేవుడిగా కనిపించాడు, నా డిప్రెషన్ నుంచి విడిపించాడు.
మీరిప్పుడు వ్యసనాలు అనంటే తాగుడికి అట్లా బానిసయ్యారా?
త్రాగుడు అలవాటు ఉండేదిలే కానీ తాగుడికి బానిస కాలేదు.
హ్మ్.
అంటే త్రాగాలనుకున్నప్పుడు తాగేవాడిని,
హ్మ్.
ఫ్రెండ్స్ తోటి ఎంజాయ్మెంట్ చేసి అట్లా వెళ్ళిపోయేవాడిని, కానీ ఎడిక్ట్ ఎడిక్ట్ కాలేదు.
సినిమాలు ఎడిట్ కాలే.
ఎడిక్ట్ కాలేదు.
సినిమాలు అట్లా చూసేవాళ్ళా?
సినిమాలు చూసేవాడిని అంతకుముందు, దేవుణ్ణి నమ్మకముందు ఫ్రెండ్స్ తోటి ఎంజాయ్ చేయటం.
హ్మ్. ఫ్రెండ్స్ తోటి తిరుగుతా ఉండేవాళ్ళు. ఇక ఇట్లా తాగి తాగి చనిపోతున్న వాళ్ళని చూసి మీరు
చనిపోతున్న వాళ్ళని చూసి, యవనస్తులను చూసి, తాగి త్రాగి అనే కాదు, ఏ కారణం చేతైనా చనిపోతున్న యవనస్తులు ఉన్నారు.
ఆ! హ్మ్.
వాళ్ళు ఎంజాయ్మెంట్ కావచ్చు, రైడింగ్ మీద పిచ్చి కావచ్చు, ఆ అమ్మాయిల మీద ఉన్న వ్యసనాలతోటి కావచ్చు, ఎట్లనో చనిపోతున్నారు.
హ్మ్.
వాళ్ళందరినీ ఎట్లా ఒకట్లా రక్షించాలి.
యవనస్తులు బాగా చనిపోతారు.
యవ్వనస్తులు చనిపోతున్నారు.
హ్మ్. రైడింగ్ చేసి యాక్సిడెంట్‌లో చనిపోతారు.
ఆ యవ్వనస్తు
ఆ!
ఫలానా కారణాలు, ఆ కారణం పర్టికులర్గా ఏదో ఒకటి అంటే చెప్పలేం మనం.
హ్మ్.
ఎందుకు వీళ్ళు చనిపోతున్నారు? సెల్ఫ్ యాక్సిడెంట్లు కావచ్చు, ఆత్మహత్యలు కావచ్చు, ఎందుకు ఇట్లా చనిపోతున్నారు, వీళ్ళని ఎట్లా రక్షించాలి అనే థాట్ నాకు వచ్చింది.
హ్మ్. ఆలోచన మీకొచ్చింది. మరి మీకు ఈ ఆలోచన వచ్చినాక ఫస్ట్ నేను బాగాలేను గనుక నేను బాగుండాల.
నేను బాగుండాలి, నేను మంచిగా ఉండాలి, నా మాట ఎవరైనా వినాలి అని అంటే నేను మంచిగా ఉంటేనే కదా నా మాట వినేది.
హ్మ్. హ్మ్.
నేను మంచిగా బ్రతకాలి, అప్పుడు నేను మంచిగా బ్రతికి నేను ఏదైనా మాట చెప్తే నా మాట వింటారు.
హ్మ్.
నేను మంచిగా బ్రతకలేకపోతే నీ బ్రతికే బాగలేదు కదా అని అంటారు. కాబట్టి నేను మంచిగా బ్రతకాలనే ఆలోచన నాకు వచ్చింది.
అంటే ఇప్పుడు నిన్ను మార్చే ఒక శక్తి కావాలి.
నన్ను మార్చే ఒక శక్తి నాకు కావాలి.
ఇప్పుడు ఖురాను, బైబిల్ అదే భగవద్గీత మీరు చదివారా?
భగవద్గీత నేను చదవలేదు, కానీ చదవడానికి ప్రయత్నం చేశాను.
హ్మ్.
నాకు అర్థం కాక దాన్ని కూడా పక్కకు పెట్టేసిన.
కొంచెమైనా జస్ట్ చదివారు.
కొంచెం చదివా.
ఆహ్, ఖురాను?
ఖురాన్ చదవలేదు,
బైబిల్?
బైబిల్ చదివాను.
బైబిల్ చదివారు. అంటే ఇప్పుడు ఒక మాట, మీరు ఒకవేళ యేసు ప్రభుని నమ్ముకోకపోయి ఉంటే మీ పరిస్థితి ఎలా ఉండేది?
నేను యేసుప్రభుని నమ్మకపోయి ఉంటే ఖచ్చితంగా లోకంలో జీవించే యవనస్తులు జీవించినట్టుగా జీవించేవాడిని. లేకపోతే నాకు అప్పుడు వచ్చిన మరణాలోచనలో పడి మరణించేవాడు మరణించి ఉండొచ్చు,
ఏదో ఒక ఆత్మహత్య చేసుకునేవాడు.
చేసుకునేవాడిని.
ఇప్పుడు నువ్వు మీరు కంపల్సరీగా ఈరోజు సాక్షి నిలబడ్డారు అంటే
యేసుక్రీస్తే దానికి కారణం.
కారణం సతీష్ కుమార్ గారి యొక్క వాక్యం మిమ్మల్ని ఎంతగా ప్రభావితం చేసింది?
సతీష్ కుమార్ గారు వాక్యం చెప్పినప్పుడు నేను రక్షించబడలేదు, కానీ ఆయన చేసిన ప్రార్థన ద్వారా రక్షించబడ్డా.
ఓకే,
దాని తర్వాత క్రమక్రమంగా ఆయన ఆయన మందిరానికి వెళ్తూ దేవునిలో బలపడ్డా.
అక్క ఆ ప్ర వాక్యం కూడా మీకు వినబుద్ధి కాలే,
తర్వాత నేర్చుకున్నా. వినబుద్ధి కాలే, వాక్యం వినబుద్ధి కాలే,
ఎందుకంటే ఏంద్రా నాయన ఈ సోది అన్నట్టుగా.
అట్లనే అనిపించింది. ఇప్పుడు సాధారణంగా కొత్తగా ఎవరైనా మందిరానికి తీసుకొస్తే ఎట్లా అనిపిస్తుందో నాకు కూడా అట్లనే అనిపించింది. ఎంతసేపు చెప్తారు, ఎంతసేపు కూర్చోవాలి దీంట్లో అని నాకు కూడా అనిపించింది. అయినా నా పక్కన నా ఫ్రెండ్ వచ్చిండు, ఆ ఫ్రెండ్ చెప్తే బలవంతంగా నేను కూర్చున్నా. అంటే
కానీ ఆ ప్రత్యక్షత ద్వారా ఇప్పుడు మీ లైఫ్ మారిపోయింది.
అవును, నా జీవితం మారింది. నేను ఒకవేళ అక్కడ ఉండకపోయి ఉంటే ఇప్పుడు ఇట్లా మీ మధ్యలో కూర్చునేవాడిని కాదు, సాక్షిగా ఉండేవాడిని కాదు.
అప్పుడు మీ మ్యారే ఈ సాక్షిగా ఉండేవాళ్ళు కాదు.
అంతే.
ఏంటి క్వశ్చన్ చెప్పండి?
నన్ను మార్చే దేవుడు ఎవరైనా ఉన్నారా అనే
క్వశ్చన్తో స్టార్ట్ అయింది మీ సాక్ష్యం, మీ జీవితం ప్రయాణం.
క్వశ్చన్తో స్టార్ట్ అయింది దేవునిలో ప్రయాణం.
నన్ను మార్చే దేవుడు ఎవరైనా ఉన్నారా?
ఉన్నారు.
ఇంకొకటి, నన్ను మార్చే గ్రంథం ఏదైనా ఉన్నదా? మీరు మళ్ళీ చెప్పండి అది.
నన్ను మార్చే గ్రంథం ఏదైనా ఉన్నదా అనే ప్రశ్న కూడా నాలో ఉంది.
ఇప్పుడు ఈ రెండింటికి సమాధానం దొరికిందా మరి మీకు?
దొరికింది.
ఎగ్జాక్ట్లీగా మీకు దాంట్లో ఎట్లాంటి సందేహాలు లేవు కదా?
ఎగ్జాక్ట్లీగా దొరికింది. నాకే సందేహం లేదు.
ఇప్పుడు యేసుప్రభు నమ్ముకున్నాక ఎలా ఉన్నారు?
నా జీవితంలో ఏదైతే మానసిక ప్రశాంతతను నేను కోల్పోయానో దానిని తిరిగి సంపాదించుకోగలిగా యేసుక్రీస్తులో.
ఇప్పుడు చాలామంది లోకంలో ఏమంటారు అంటే అసలు యేసు ప్రభు దేవుడే కాదు, యేసు ప్రభు అట్లా అసలు పుట్టలేదు, అసలు అసలు ఆయన లేనే లేడు, లేనోని దేవుడు ఎట్లా అంటారు అంటారు. దానికి సమాధానం చెప్తారు మీరు?
లోకంలో సవా లక్ష మంది ప్రశ్నలు వేస్తూనే ఉంటారు, కానీ నాకు అసలైన ఆన్సర్ నా జీవితం ద్వారా నాకు దొరికింది. దాన్ని ఎవరికి నేను చెప్పాల్సిన అవసరం లేదు.
మీ